హాయ్, ఈరోజు వచ్చేసి మన వీడియోలో చికెన్ పచ్చడి చేయబోతున్నాము. మనం ఎలా చేస్తామో చూడండి. ఈ చికెన్ పచ్చడి మీరు అందరూ చేసే ఉంటారు, కానీ అందరూ రకాలుగా చేస్తూ ఉంటారు. నేను ఎలా చేస్తాను మీరు చూడండి. ఈ పచ్చడి మీరు చేసే ఉంటారు, చేసుకుని తినే ఉంటారు, కానీ నేను ఎలా చేస్తాను చూడండి, మీరు చేసి చూపిస్తాను, చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని దాని మీద బాండీ పెట్టుకుందాం. బాండీ పెట్టుకోవాలి. బాండీ వేడైన దాకా ఉందాము. వేడైన తర్వాత ఇదిగో ఇది కేజీ పావు చికెన్ అండి. ఇది ఈ కేజీ పావు చికెన్ నేను బాగా వాష్ చేసుకొని పసుపు నువ్వు సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది ఒక అర కేజీ బోన్లెస్, అర కేజీ బోన్స్ రెండు మిక్స్ చేసి తీసుకున్నాను నేను. అచ్చంగా బోన్లెస్ ఉన్నా బాగుండదు, అచ్చంగా బోన్స్ ఉన్నా బాగుండదు. రెండు కలిపి మిక్స్ చేసి తీసుకున్నాను. అర కేజీది అర కేజీ తీసుకున్నాను నేను. తర్వాత ఇది మొత్తాన్ని బాండీలు వేసేద్దాము. బాండీలు వేసేసి దీన్ని హై ఫ్లేమ్ మీదనే ఎక్కువ మంట పెట్టుకొని ఈ వాటర్ అంతా పోయిన దాకా దీన్ని కలుపుకోవాలి. దీని మీద మూత పెట్టబాకండి. మూతగా పెడితే మళ్ళీ ఎక్కువ వాటర్ వచ్చేసి మెత్తగా ఉడికిపోతాయి. ఇట్లనే హై ఫ్లేమ్ మీదనే వాటర్ అన్నీ పోయిన దాకా ఇలాగే ఉంచుకుందాం మనం. ఒక ఐదు నిమిషాలు ఆగి చూద్దాము. ఐదు నిమిషాలు అయిపోయిందండి, చూద్దాము. దీన్ని కలుపుకుంటా ఉండాలి, లేకపోతే అడుగు పట్టుకుంటుంది. అడుగు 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 అంటకుండా మొత్తం ఈ నీరన్నీ పోవాలి, చెమ్మ ఏమి ఉండకూడదు దీంట్లో. చెమ్మ లేకుండా మొత్తం హై ఫ్లేమ్ మీదనే ఈ మొత్తాన్ని డ్రై అయిపోవాలి, నెమ్ము లేకుండా అన్నీ తిప్పుకోవాలి. ఏముంది ఇంట్లో నెమ్ము ఉండకూడదు, మొత్తం నెమ్మంతా బాగాలి. నెమ్ముగా ఉంటే బూజు కొట్టింది మళ్ళీ. ఇంకా నెమ్ము లేకుండా హై ఫ్లేమ్ మీదనే మొత్తం ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దాం. మళ్ళీ మూతగా పెట్టకూడదు, ఎట్లా ఉండాలి ఇది. ఆ రెండు నిమిషాలు అయిపోయింది, చూద్దాము. ఇదిగో చూడండి, ఇట్లా వాటర్ వస్తూ ఉంటాయి. ఇగో ఈ వాటర్ అన్నీ పోవాలి శుభ్రంగా. వాటర్ అన్నీ పోయిన దాకా దాన్ని అట్నే బాయిల్ చేసుకోవాలి మనం. ఈ వాటర్ ఏమి ఉండకూడదు, చికెన్లో మొత్తం వాటర్ అన్నీ వెళ్ళిపోవాలి. వాటర్ అన్నీ వెళ్ళిపోతేనే చికెన్ బాగుంటుంది, లేకపోతే బూజు పట్టుద్ది. ఇవి వాటర్ అన్నీ కానీ మూత పెట్టకూడదు. మూత పెడితే ఇంకా ఎక్కువ వాటర్ వస్తాయి. ఇంకా ఎక్కువ వాటర్ వస్తే ముక్క మొత్తం మెత్తగా అయిపోద్ది. అందుకని మూత పెట్టకుండానే ఇట్నే వేయాలి దీన్ని. రెండు రెండు నిమిషాలు ఆగి చూద్దాం. మళ్ళీ చూద్దామండి. రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇందాక వచ్చేసి వాటర్ ఎక్కువగా ఉంది కదా, అట్లా రావాలి మొత్తం పూర్తిగా డ్రై అయిపోవాలి ముక్కలన్నీ, పొడి పొడిగా రావాలి ముక్కలు. ఇంట్లో నీరు చెమ్మ అనేది ఏం ఉండకూడదు, ఇంకా వాటర్ అంతా డ్రై అయిపోవాలి. ఒక్కొక్క నిమిషం అంటే వాటర్ అన్నీ పోతాయి. ఈ వాటర్తో కూడా నూనె వేయకూడదు, వాటర్ నూనె మొత్తం మిక్స్ అయిపోద్ది. కాకుండా ఇట్లా పొడిగానే ముక్కలన్నిటిని వాటర్ పోయిన దాకా ముందు ఉప్పు పసుపు కలిపిన ముక్కల్ని ఇట్లా చేసుకోవాలి. వీటన్నిటిని అట్లా డ్రై అయిపోయిన తర్వాత దీంట్లో నెమ్ము పోయింది అనుకున్నప్పుడు మనం ఇంకా వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకుందాం. వీటిని సిమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఒక గిన్నెలో చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఈ బాండీలో నూనె వేసుకుందాము. కేజీ పావు చికెన్ కాబట్టి ఒక పావు కేజీ నూనె వేస్తున్నాను నేను. ముందు పావు కేజీ నూనె వేస్తాను. పావు కేజీ పైన పట్టిద్ది. నేను మూడు టీ గ్లాసులు వేసాను, నాలుగు వేసాను టీ గ్లాసులు. హై ఫ్లేమ్లో పెట్టుకొని నూనె కొంచెం వేడెక్కిందాకా ఉందాము. నూనె వేడెక్కింది. ఇప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, ఈ చికెన్ ముక్కలు మొత్తం దీంట్లో వేసేద్దాం చిన్నగా. వేసేసి హై ఫ్లేమ్ పెట్టుకొని చిన్నగా కలుపుదాము. ఇవి బాగా కలర్ రావాలి. వచ్చిన తర్వాత చూద్దాము. పది నిమిషాలు ఆగి ఒక పది నిమిషాలు అయిపోయింది. చూద్దాము ఎలా వేగినాయో. సగం వేగినాయి, ఇంకా సగం వేగాలి. ఇంకా చిన్నగా కలుపుదాము. ఎక్కువ గట్టి పెట్టి కూడా కలపకూడదు, చెదిరిపోతాయి అన్ని ముక్కలు, పీస్ పీస్ అవుతాయి. చిన్నగా కలుపుకోవాలి. ఇంకొక పది నిమిషాలు పట్టుద్ది, ఇంకా వేగాలి. ఇవి బ్రౌన్ కలర్ రావాలి. వీటిని వచ్చిన దాకా వేపుదాము. ఒక ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ చూద్దాం.
అది చూద్దాము, పది నిమిషాలు అయిపోయింది. ఏగినాయి ఆల్మోస్ట్ చాలా వరకు ఏగినాయి. కొంచెం అదిగో ఆ తెలుపు పోవాలి, ఇంకా తెల్లగా ఉంది కాబట్టి బ్రౌన్ కలర్ రావాలి. ఇంకా ఒక ఐదు నిమిషాలు వేపుదాము. చిన్నగా కలుపుకోవాలి, ఎక్కువ వేగినా కూడా చెదిరిపోతాయి. మళ్ళీ కొంచెం వేగాలి ముక్కలు, మరి తెల్లగా ఉండి. ఒక ఐదు నిమిషాలు వేగ వేగించుకుందాం మళ్ళీ నూనెలో. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూద్దామండి, పది నిమిషాలు అయిపోయింది. మొత్తం ఆల్మోస్ట్ ఏగిపోయినాయి మొత్తము. చూడండి, అన్నీ ఏగినాయి. నూనె కూడా పైకి వచ్చింది, ఆయిల్ కూడా. ఈ మొత్తం ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. ఇది మాత్రం చాలు, మరీ గట్టిగా ఎగినా కూడా బాగుండవు, రబ్బర్ లాగా ఉంటాయి. ఈ మాత్రం వేగితే చాలు. మరీ గట్టిగా బ్రౌన్ కలర్ వస్తే గట్టిగా తింటుంటే సాగుతుంటాయి. అటు కాకుండా ఇదిగో టేకితే సరిపోద్ది. సిమ్లో పెట్టుకొని ఈ మొత్తం ప్లేట్లో తీసుకుందాము. ఈ మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవన్నీ తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఇవి పక్కన పెట్టుకొని అదే నూనెలో వంద గ్రాములు వంద గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కేజీ పావు చికెన్ కాబట్టి కేజీ మూడు వందలు ఉంది చికెను. దీనికి వంద గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది బాగా పచ్చివాసన బాగుందా వేపుకోవాలి దీన్ని. మొత్తం పచ్చివాసన పోవాలి. మొత్తం పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయిందాక వేపుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఇంతగా చిన్నగా తిప్పుకుందాం దీన్ని. చూద్దామండి, ఐదు నిమిషాలు అయిపోయింది. అల్లం పేస్ట్ బాగా వేగింది. ఇప్పుడు మనము దీన్ని బాగా కలుపుకొని నూనెలో అడుగు పట్టకుండా కలుపుకున్న తర్వాత ఇందాక మనం తెచ్చి పెట్టి వేపి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, నేను వేసేసుకుందాము. వేసుకొని దీనిలో మిక్స్ చేద్దాం మొత్తము.
ఒక రెండు నిమిషాలు ఆగనిద్దాము అల్లం పేస్ట్లో. ఐదు నిమిషాలు అయిపోయింది. దీంట్లో మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందాక దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు వేసాము, మళ్ళీ కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు వేద్దాము. పసుపు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, లేకపోతే నీసు వాసన వస్తుంది. వేసుకుందాము. కారము కారం అది మీ ఇష్టం అండి. నేనైతే ఒక నాలుగు స్పూన్లు వేస్తున్నాను. కారంగానే ఉండాలి చికెన్ కాబట్టి. రెండు, ఒక ఐదు స్పూన్లు వేసాను నేను కారం. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మొత్తం మిక్స్ చేద్దాము. కారము పసుపు అంతా ఇందులో సిమ్లో పెట్టుకోవాలి, అంతా ఇంకా మాడిపోకుండా పెట్టుకొని మిక్స్ చేసేద్దాము. సిమ్లోనే ఉండాలి ఇది, సిమ్లో ఉండకపోతే అడుగు మాడుద్ది. సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇది పౌడర్ అండి. ఇది ఒక మూడు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను మెంతులు, ఒక మూడు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, మొత్తం మొత్తం కలుపు మిక్స్ చేసుకున్నాను. ఇదంతా కలిపి ఒక యాభై గ్రాములు ఉంటుంది. ఏదో దీంట్లో వేసేద్దాం. ఇది మెంతం పొడి ఒక స్పూన్ సరిపోద్ది, ఎక్కువ వేసుకున్నా కూడా చేదు వస్తుంది కాబట్టి మొత్తం వేసుకుందాం దీంట్లో. తర్వాత ఇందాక సాల్ట్ మన ముక్కల్లో ఒక మూడు స్పూన్లు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ముక్కలకు ఉంటుంది, స్పూన్ చేసుకోవాలి. నేను రెండు నాలుగు స్పూన్లు వేసాను. తర్వాత కాళ్ళు మళ్ళీ చూసి చేసుకోవచ్చు, ఉప్పు ఇబ్బంది ఏమి ఉండదు. ఒకసారి వేసాను ఉప్పు వేసిన మనం ఏం చేయలేం కాబట్టి చూసేసుకోవాలి. ఈ మొత్తాన్ని మీడియం ఫ్లేమ్లోనే తిప్పుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, ఇంకా హై ఫ్లేమ్ పెడితే మాడిపోద్ది మసాలాన్ని. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. ఇంకా చూద్దామండి, అయిపోయింది చికెన్ పచ్చడి. చికెన్ పచ్చడి అంటారు, చికెన్ పికిల్ అంటారు కాబట్టి చూడండి నేను ఎలా చేశాను. మిక్స్ అయిపోయింది చూసుకోండి. నేను ఐదు స్పూన్లు కారం వేసాను. సరిపోకపోతే మీరు వేసుకోవచ్చు, సరిపోతే ఇబ్బంది లేదు. ఇది మొత్తం ఇంకా మనం చల్లారి పెట్టుకుందాము. చల్లారి పెట్టుకున్న తర్వాత దీంట్లో నిమ్మకాయ పిండుకుందాము. లాస్ట్లో స్టవ్ కట్టేద్దాం. చూడండి, గంట అయిపోయింది.